ఈ దారాన్ని ఒక్క చేత్తో ముడేసి చూద్దామా? చాలా కష్టం. అదే రెండు చేతులతో వేస్తే చాలా ఈజీ, ఎన్ని ముళ్ళైనా వేయొచ్చు. అంటే ఇది టీం వర్క్. ఒక ఫ్యామిలీ బాగుండాలి అంటే అమ్మ నాన్న అనే రెండు చేతులు ఉంటేనే టీం వర్క్ బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కానీ పిల్లలు చాలామంది ఏమనుకుంటారు, మా నాన్న నన్ను కేర్ చేయరు, మా నాన్నగారికి నేనంటే ఇష్టం లేదు, మా డాడీకి ప్రేమ లేదు అనుకుంటారు. కానీ ఆ కటువుగా ఉండటం వలన తండ్రి స్వభావం అది కటుత్వం, తల్లి స్వభావం ఏంటి మృదుత్వం. కానీ ఇద్దరు ఈక్వల్. ఒక బిడ్డకి తల్లి తండ్రి ఇద్దరు ఈక్వల్. కానీ ఎప్పుడు కూడా అలా అనుకోకూడదు, తండ్రి నాకు ఏం చూడట్లేదు, తండ్రికి ప్రేమ లేదు. తండ్రి ఎలాంటి వారు అంటే, ఒక పంటకి ఒక పొలానికి ఒక కంచె ఉంటుంది కదా, ఆ కంచె అనేది తండ్రి. అంటే కట్టువుగా ఉంటాడు. ఎందుకు అంటే యానిమల్స్ అన్ని లోపలికి వచ్చి పంటను నాశనం చేయకుండా ఉండేది తండ్రి. అంటే అక్కడ కటువుగా ఉండాల్సిందే. మృదువుగా ఉంటే కష్టం కదా, మరి యానిమల్స్ అన్ని తినేస్తాయి కదా, పంట పాడైపోద్ది కదా. సో కటుత్వం అనేది సహజం. అలాగే నీళ్లు పోసి చక్కగా ఆ రైతు పని చేసే తల్లి అంటే మృదువుగా ప్రేమ కనిపిస్తుంది తల్లిది, కనపడని ప్రేమ తండ్రిది. కనపడనంత మాత్రాన తండ్రికి ప్రేమ ఉండదా చెప్పండి? ఇద్దరు ప్రేమ ఒకటే.